Welcome to my YouTube channel. A P పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న ఆర్థిక లావాదేవీలపై హైకోర్టులో కేసు, పిఆర్సీలో వింత పరిస్థితి. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ పెన్షనర్లకు పెరిగిన గ్రాట్యుటీ వర్తించని విశ్రాంత ఉద్యోగులు పదహారు లక్షల రూపాయలు వర్తింపచేయాలని కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు ఆ కేసు అప్డేట్ గురించి, అలాగే పరిష్కారం కాని పిఆర్సీలో పెరిగిన నూతన బేసిక్స్ ప్రకారము ఈఎల్ డిఫరెన్స్ గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై రెండులో నూతన పిఆర్సీలో భాగంగా గ్రాట్యుటీని పన్నెండు లక్షల రూపాయల నుంచి పదహారు లక్షల రూపాయలకు పెంచారు. కానీ పెరిగిన గ్రాట్యుటీ రెండు వేల ఇరవై రెండు జనవరి తదుపరి పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని జీవో ఇచ్చారు. పెంచిన గ్రాట్యుటీ ఈ పిఆర్సీలో పదవీ విరమణ చేసిన వారికి అమలు చేయకపోవటం వలన జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి పదవీ విరమణ చేసిన కొంతమంది, అలాగే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య పదవీ విరమణ చేసిన ఎక్కువ మంది పెన్షనర్లు వివిధ న్యాయవాదుల ద్వారా గౌరవ హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టులో గత ప్రభుత్వంలోనే ఈ వాదనలు జరిగాయి. వాదనల తదుపరి రాష్ట్ర ప్రభుత్వము అఫిడవిట్ను వేయవలసి ఉంది. కానీ ఆ ప్రభుత్వం అఫిడవిట్ అయితే వేయలేదు. ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి సమాచారం. ఆ తదుపరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంఘ నాయకుల ద్వారా సంఘ నాయకులు త్వరగా ఈ కేసు హీరింగ్ వచ్చేట్లు ప్రయత్నం చేస్తామని సమాచారాన్ని ఇచ్చారు. కానీ నేటికి సంవత్సరం సుమారుగా పూర్తవుతుంది. కానీ ప్రస్తుతం ఈనాటికి ఎలాంటి అప్డేట్ అందుబాటులోకి రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేయలేదు, హీరింగ్ జరగలేదు. ప్రస్తుతం గ్రాట్యుటీ కోర్టు కోర్టు కేసుకు సంబంధించినటువంటి సమాచారం ఇది. రాష్ట్ర వ్యాప్తంగా సంఘ నాయకుల ద్వారా కోర్టులో కేసు వేయటం జరిగింది. కేసు వేయించిన సంఘ నాయకులు న్యాయవాదులతో మాట్లాడి కేసు యొక్క పరిస్థితిని తెలుసుకొని పిటిషనర్లకు తెలపవలసిందిగా కోరుతున్నారు. అలాగే కేసు కోర్టులో బెంచ్ పైకి వచ్చేటట్లుగా ప్రయత్నం చేయాలని అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వేతన సిఫార్సులను అమలు చేసేటప్పుడు లాభ నష్టాలు ఆ పిఆర్సీలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తాయి. కానీ గత ప్రభుత్వము గ్రాట్యుటీ పెంచినట్లుగా నటించి తదుపరి పదవీ విరమణ చేసిన వారికి వర్తింప చేసేటట్లుగా జీవో ఇచ్చారు. గత పిఆర్సీలో ఎప్పుడు ఇలా జరగలేదు. అడిగే జేఏసీ నాయకులు అప్పుడు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఆనాడు ఉద్యోగులు, పెన్షనర్లు ఏమీ చేయలేని పరిస్థితి. సంఘ నాయకులు చెబుతున్న సమాచారం ప్రకారం తీర్పు అనుకూలంగా వస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేయాలి. అలాగే హీరింగ్ ప్రాసెస్ కోర్టులో జరగాలి. అయితే ఇది ఎప్పటికి అవుతుంది, పూర్తవుతుందో చెప్పలేము. ఇక ఈఎల్ డిఫరెంట్ పరిస్థితి గురించి చూసినట్లయితే ఈఎల్ డిఫరెన్స్ అనేది పిఆర్సీ ఆర్థిక లాభము ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై తదుపరి పదవీ విరమణ చేసిన వారికి రావాల్సి ఉంది. వీరు పాత స్కేల్స్ ప్రకారం ఎర్రన్ లీవ్ పొందారు. నూతన స్కేల్స్ అమల్లోకి వచ్చినప్పుడు వీటి ప్రకారంగా ఎర్రన్ లీవ్ డిఫరెన్స్ పొందాల్సి ఉంది. కానీ జీవోలో చెప్పినట్లుగా కానీ జీవోలో స్పష్టంగా చెప్పినట్లుగా ఏంటంటే దీనికి సంబంధించి మౌఖిక ఉత్తర్వులను ప్రకారం సబ్ ట్రెజరీ అధికారులు మాకు క్లారిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఆ బిల్లుల్ని మేము అనుమతించడం లేదు అని అంటున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి జేఏసీ నాయకులు, రాష్ట్ర పెన్షన్ల సంఘాలు పెద్దగా ప్రయత్నం చేయలేదు. ఆర్థిక లబ్ధి లక్షలాది రూపాయలు రావాల్సిన వారు ఏమీ చేయలేక మౌనంగానే చూస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఈ మధ్యన జేఏసీ సంఘ పక్షాన నూతనంగా ఎన్నికైన ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఎరన్ లీవ్ డిఫరెన్స్ సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మొదటిసారిగా ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. చూద్దాం, చిన్న కదలిక అనేది మొదలైంది. సమస్య పరిష్కారం కోసం వందలాది మంది పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు. జేఏసీ నాయకులను, రాష్ట్ర సంఘాలను మరియు ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్షులను పెన్షన్లు కోరేది ఏంటంటే ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేత క్లారిఫికేషన్ ఇప్పించడానికి ప్రయత్నం చేయవలసిందిగా రాష్ట్రంలోని వందలాది మంది పెన్షన్లు అయితే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆ విధంగా ఇవి ప్రయత్నం ముందుకు జరగాలని చెప్పేసి పెన్షనర్లు ఆశిస్తున్నారు.